ఇప్పటివరకు Pawan కళ్యాణ్ అంటే తెలియని వాళ్ళు ఎవరో ఉండరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆంధ్రప్రదేశ్లో ఏంటి, చాలా రాష్ట్రంలో ఆయన పేరు తెలుసు. కాకపోతే రాజకీయంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఆయన ఎదగాలనుకుంటున్నారు కాబట్టి మన తెలంగాణ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాలేదు కాబట్టి ఇప్పుడు కం కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ మీదే తన రాజకీయ భవితవ్యం ఆధారపడి ఉంది. అయితే ఖచ్చితంగా ఏప్రిల్లో జరిగిన ఎన్నికలు, ఒకవేళ మార్చిలో జరిగిన, ఏప్రిల్లో జరిగిన, మే నెలలో అయితే మాత్రం ప్రమాణ స్వీకారాలు ఉంటాయి, ఫలితాలు ఉంటాయి. లాస్ట్ టైం అయితే మే ముప్పై తేదీన జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేశారు. ఇప్పుడు ఒక నెల రోజులు ముందు వస్తాయి ఎన్నికలు అని చెప్పుకుంటున్న తరుణంలో మే మొదట్లోనే ఇప్పుడు డేట్ కొంచెం అటు ఇటు అయి ఉండొచ్చు, మేలో అయితే తెలిపోద్ది. అయితే కొణిదెల పవన్ కళ్యాణ్ అను నేను అనే ఈ పదం వినాలనుకుంటున్నారు ఆయన అభిమానులు. ఎందుకంటే ఇప్పటివరకు కనీసం ఎమ్మెల్యేగా కూడా ప్రమాణ స్వీకారం చేయలేకపోయారు. ఇక సీఎంగా చేస్తారా లేదా అనేది ఇప్పుడు చాలా మందికి డౌటే, అది ఎవరు క్లారిటీ ఇవ్వలేరు. పోనీ కనీసం టీడీపీ Janasena గెలిస్తే ఏ డిప్యూటీ సీఎం గానో కనీసం మంత్రిగానో అయినా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది గెలిస్తే కనుక. అది హోమ్ మినిస్టర్గా చేస్తారా, డిప్యూటీ సీఎంగా చేస్తారా, లేదంటే ఒక మామూలు మంత్రిగా చేస్తారా ఏంటనేది సెకండరీ. ఖచ్చితంగా ఆ ఆ మాట అయితే వినాలి అని చెప్పి చాలా చెవులు ఎదురు చూస్తున్నాయి జన సైనికుల్లో. కాకపోతే వాళ్ళ కోరిక నెరవేరుతుందా లేదా అంటే రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఖచ్చితంగా నెరవేరలేదు. ఒక్క రాపాక వరప్రసాద్ ప్రసాద్ మాత్రమే గెలిచారు Janasena నుంచి. ఆయన కూడా ఇప్పుడు వైసీపీ కండువా కప్పేసుకున్నారు. రేపు వైసీపీ నుంచి ఆయన బరిలో దిగబోతున్నారు. కాకపోతే భీమవరం నుంచా, లేదంటే గాజువాక నుంచా, తిరుపతి నుంచా, పిఠాపురం నుంచా, తాడేపల్లిగూడెం నుంచా, కాకినాడ నుంచా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. కాబట్టి అదొక క్లారిటీ వస్తే ఇంకా ధీమా పెరుగుద్ది వాళ్ళల్లో. ఈసారి అయితే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారిని గెలిపించాలనే అందరూ అనుకుంటున్నారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీలో అడుగు పెడితే ఆయన ఒకసారి చూడాలి అనుకునే కోరిక చాలా మందిలో ఉంది. కాకపోతే అది నెరవేరుతుందా లేదా, అది ముఖ్యమంత్రిగా నెరవేరుతుందా లేదంటే ఒక ఎమ్మెల్యేగానో ఒక మంత్రిగానో మాత్రమే సరిపెట్టి వాళ్ళ కోరిక తీరుస్తారా Pawan కళ్యాణ్ గారు? రేపు మే నెల వరకు వేచి చూడాలి.